కొత్తగా మంత్రివర్గంలో ప్రమాణ స్వీకారం చేయబోతున్న మంత్రులకు తెలంగాణ రవాణా శాఖ, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అభినందనలు, శుభాకాంక్షలు తెలిపారు. కొత్తగా ఏర్పడే మంత్రిమండలి విస్తరణపై స్పందిస్తూ ఆయన మాట్లాడుతూ, రాహుల్ గాంధీ ఆలోచనల మేరకు కాంగ్రెస్ ప్రజాపాలన ప్రభుత్వం సామాజిక న్యాయానికి ప్రాధాన్యత ఇస్తుందన్నారు. కులగణన చేస్తే ఏం లాభం అన్నవారికి మొన్నటి ఎమ్మెల్సీ ఎన్నికలు 5గురు 5 ఎమ్మెల్సీలు, ఇప్పుడు మంత్రివర్గ విస్తరణలో సామాజిక న్యాయం రాహుల్ గాంధీ ఆలోచనకు అద్దం పడుతుందన్నారు. రాహుల్ గాంధీ కులగణన చేస్తే ఏం ప్రాధాన్యత దొరుకుతుందో తెలంగాణ రాష్ట్రంలో రోల్ మోడల్గా చూస్తున్నారని అన్నారు. ఈ నిర్ణయం తీసుకున్న రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ, కేసీ వేణుగోపాల్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ గారులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. సామాజిక న్యాయం కాంగ్రెస్తో మాత్రమే సాధ్యమవుతుందని మరోసారి నిరూపించిందన్నారు.
కులగణన చేస్తే ఏమి జరుగుతుందా అన్నటువంటి వాళ్లకు మంత్రివర్గ విస్తరణ ఒక జవాబు రాహుల్ గాంధీ గారు ఇచ్చింది. మొన్న జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో 5 ఎమ్మెల్సీ ఎన్నికలు బలహీన వర్గాలకు సామాజిక న్యాయం జరిగితే, తిరిగి ఈరోజు ఏర్పడుతున్నటువంటి మంత్రివర్గం కూడా అదే సామాజిక న్యాయానికి ప్రాధాన్యత ఇచ్చింది. ఇది కాంగ్రెస్తోనే సాధ్యం. రాహుల్ గాంధీ గారికి ధన్యవాదాలు, సోనియా గాంధీ గారికి, మల్లికార్జున ఖార్గే గారికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, పిసిసి మహేష్ కుమార్ గౌడ్ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఒక బలహీన వర్గాలకు సంబంధించిన బిడ్డగా బలహీన వర్గాల లోపల జరుగుతున్నటువంటి ఈ కులగణన చేయాలనే ఆలోచనతోటి రాహుల్ గాంధీ గారి ఆలోచన ప్రకారంగా జరగడం, దాని తదుపరి జరుగుతున్నటువంటి తెలంగాణ రోల్ మోడల్ అనే మాట చెప్తున్న సందర్భంగా ఈరోజు ఎమ్మెల్సీ ఎన్నికలు కావచ్చు, మంత్రివర్గ విస్తరణ కావచ్చు, కులగణన జరిగితే ఏం జరుగుతుందో తెలంగాణ దేశానికి రోల్ మోడల్ అనేటువంటి మాట మరొకసారి తెలియజేస్తూ, ముఖ్యంగా పెద్దలు రాహుల్ గాంధీ గారు ఈ నినాదం తీసుకొని పోతున్న సందర్భంగా వారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.